Hi friends, welcome to my channel. సీతరామయ్య రాసిన వీలునామా చదివి షాక్ అయిన రుద్రాణి. నిజంగానే సీతారామయ్య వీలునామాలో ఏం రాశాడు, అది చదివి రుద్రాణి ఎందుకు షాక్ అయింది, ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఆస్తి కోసం గొడవ పడుతున్న రుద్రాణి ధాన్యలక్ష్మిని చూసి సుభాష్ అయితే కోపంతో రగిలిపోతాడు. ఇక సుభాష్ కోపంతో రగిలిపోతూ రుద్రాణితో అంటూ ఉంటాడు, అసలు ఇలాంటి వాళ్ళ మధ్య మనం ఉండకూడదు. ఇలాంటి ప్రతిరోజు ఆస్తుల కోసం కొట్టుకునే వాళ్ళకి ఇక ఆస్తులు పంచేసి దూరంగానే వెళ్ళిపోవాలి. రేపు లాయర్ని పిలిపిస్తాను, లాయరే వచ్చి ఆస్తిని ముక్కలు చేస్తాడు అని అంటూ ఉంటాడు సుభాష్ అయితే. అప్పుడే ఇక రుద్రాణి అయితే మంచి నిర్ణయం తీసుకున్నావన్నయ్య అని అంటూ ఉంటుంది. అప్పుడే రాజ్, ఏంటి డాడ్ మీరు కూడా ఏంటి, తాతయ్య లేని సమయంలో మీరు ఇలా ఆస్తి పంచడం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటాడు రాజ్. తాతయ్య కోమాలోకి వెళ్ళిపోయారు. తాతయ్య అలాంటి పరిస్థితులు ఉన్నా కూడా ధాన్యలక్ష్మికి అన్నీ తెలుసు కూడా తను ఇలా గొడవ పడుతుంది. రుద్రాణి పరా ఇంటి నుంచి వచ్చింది, తను మన రక్త సంబంధం కూడా కాదు. తాతయ్య ఇచ్చిన ఒక్క మాట కోసం ఈ రుద్రాణి ఎన్ని చేసినా మనం భరిస్తున్నాము. ముగ్గురు వారసులని తాతయ్య ప్రకటించిన మూలాన తనకి మనకి ఆస్తి ఇవ్వాల్సి వస్తుంది. లేకపోతే రుద్రాణి చేసిన పనులకి ఎప్పుడో రుద్రాణిని నేనే మెడపట్టుకుని బయటికి గెంటేసేవాణ్ణి. ఎన్ని మాటలన్నా సిగ్గు లేకుండా తను ఇక్కడే పడుండి మనం కష్టపడి సంపాదించుకున్న ఆస్తి కోసం ప్రాకులాడుతూ మన ఇంట్లోనే తింటూ మొత్తం కుటుంబాన్నే ముక్కలు చేయాలనుకున్న దుర్మార్గురాలు రుద్రాణి అని అంటూ సుభాష్ అయితే రుద్రాణి గురించి దిమ్మ తిరిగే సమాధానం చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటుంది సుభాష్ కోపానికి. అలాంటి రుద్రాణితో వంట పాడుతూ తను కూడా ఇప్పుడు ఆస్తిని పంచాలనుకుంటుంది. ఏ భార్య అయినా భర్తని అడుగుతూ ఉంటుంది. భర్త అనుమతి లేకుండా ఏ పని కూడా చెయ్యదు. ఆస్తి పంపకాల్లో భార్యాభర్తలు ఇద్దరూ కూడా అంగీకారంతో కూర్చొని మాట్లాడుకోవాలి. కానీ నా తమ్ముడు ఇంట్లో అందరినీ కలుపుకోవాలని పోతూ ఉంటే ధాన్యలక్ష్మి విడగొట్టాలనుకుంటుంది. ఆస్తితోనే తన కొడుకు తన దగ్గరికి వస్తాడని తను అనుకుంటుంది. కానీ తన కొడుకు ధాన్యలక్ష్మి తన కన్న తల్లి అని ఎప్పుడో మర్చిపోయాడు. ఆ సంగతి ధాన్యలక్ష్మికి తెలియడం లేదు. డబ్బుంటే చాలు అదే ఉంటూ బంధాలు వస్తాయనుకుంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో ధాన్యలక్ష్మి, నువ్వు నీ కొడుక్కి న్యాయం చేయాలని ఆస్తి పంచమంటున్నావు. కానీ నాకు తెలిసి కళ్యాణ్ ఆస్తిలో ఒక్క రూపాయి కూడా తను తీసుకోడు. నువ్వు రూపాయి రూపాయి ఆస్తిని లెక్క పెట్టుకొని ఆనందపడాలి తప్ప కళ్యాణ్ ఆస్తి కోసం మాత్రం నీ దగ్గరికి వచ్చి చెయ్యి కూడా చాపడం. ఇంకొక విషయం, నీ చేతికి ఆస్తి వచ్చిన తర్వాత నీ దగ్గర ఉన్న ఆస్తిని కూడా తన కొడుకు పేరు మీదే రాసుకోవడానికి రుద్రాణి నిన్ను చంపైనా సరే తను ఆ ఆస్తిని తను చేజిక్కించుకుంటుంది. అంతటి దుర్మార్గురాలు అని సుభాష్ చెప్తాడు. అప్పుడే ఇక రుద్రాణి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే లాయర్ అయితే వస్తారు. లాయర్ వచ్చిన తర్వాత సీతారామయ్య గారు ఇలా కోమాలోకి వెళ్ళిపోవడం చాలా బాధాకరంగా ఉంది. అలాంటి గొప్ప వ్యక్తి, మంచి మనిషి ఇలాగవ్వడం చాలా అసలు తట్టుకోలేకపోతున్నాము. ఎంతో మందికి దారి చూపించిన ఆ వ్యక్తి ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఉండడం చూడలేకపోతున్నాము. దేవుడు దయవల్ల క్షేమం ఇంటికి తిరిగి రావాలి అని లాయర్ అంటూ ఉంటారు. బయట వాళ్ళే ఆయన మీద ఎంతో అభిమానం చూపిస్తున్నారు లాయర్ గారు, ఇంట్లో వాళ్ళే రాబందుల్లా పీక్కు తింటున్నారు అని అంటూ ఉంటాడు సుభాష్ అయితే. అప్పుడే ఇక సుభాష్ అన్న మాటకి లాయర్ అయితే ఇప్పుడు నన్ను ఎందుకు పిలిపించారు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు, ఉమ్మడి కుటుంబంగా ఉండాలని మా నాన్నగారు ఎంతో ఆశపడ్డారు. ఉమ్మడి కుటుంబాన్ని చూసి ఎంతో మురిసిపోయారు. కానీ కొంతమంది మనసుల్లో స్వార్థాలు పెరిగిపోయి ఉమ్మడి విడదీయాలని చూస్తున్నారు. అందుకనే ఆస్తిని ముక్కలు చేయాలని అనుకుంటున్నాం. ఆస్తిని 3 భాగాలు చేసి వీలునామా రాయండి అని అంటూ ఉంటాడు సుభాష్ అయితే. అప్పుడే ఇక లాయర్ అయితే ఆశ్చర్యపోతూ, అదేంటండి ఆల్రెడీ సీతారామయ్య గారు వీలునామా రాసేశారు కదా, నాకు ఫోన్ చేసి 4 రోజుల క్రితమే ఆయన ఫోన్లో అన్ని వివరాలు చెప్పేశారు. ఈ ఇంటిని ఆస్తిని మొత్తం కూడా వాటాలుగా విభజించారు అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి లాయర్ గారు మీరు చెప్పేది అని అంటూ ఉంటాడు రాజ్. అవును సార్, సీతారామయ్య గారు 4 రోజుల క్రితమే ఆస్తిని పంచాలని వీలునామా నా చేత ఫోన్లో రాయించేశారు. ఆయన వీలునామా రాయిస్తున్నప్పుడు ఈ వీలునామాని నేను ఉన్నా లేకపోయినా మా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి, కానీ అది ఇప్పుడు తీసుకురావద్దు, పరిస్థితి చేజారినప్పుడు తీసుకురండి అని చెప్పారు సార్. బహుశా ఆయనకి ఇలాంటి పరిస్థితి వస్తుందని ముందే తెలుసు అనుకుంటా అని అంటూ ఉంటాడు లాయర్. అప్పుడే అపర్ణ అయితే, విన్నావా ధాన్యలక్ష్మి, మావయ్య గారు ఆల్రెడీ ఆస్తిని ముక్కలు చేయమని చెప్పారట, వీలునామా కూడా రాశారంట. ఇప్పుడు మరి మావయ్య గారు గుండెపోటుతో నీ గొడవ వల్లే హాస్పిటల్ పాలయ్యారు. ఆయన ఎప్పుడో ఆస్తిని పంపకం చేసేశారు. మరి నువ్వు గొడవ చేసి మావయ్య గారికి ఆ పరిస్థితి తీసుకొచ్చావు కదా, మళ్ళీ మావయ్యని మామూలు మనిషిగా తీసుకురా అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అయితే, ఆస్తి పంచిన వాళ్ళు నోరు తెరిచి చెప్పడానికి ఏమైందక్కా, ఈ పరిస్థితి వచ్చేది కదా? కాదు కదా, అది ఆయన చేసిన తప్పే. ఆయన చేసి ఆయన వెళ్ళి కోమాలో కూర్చుంటే ఎవడేం చేస్తాడు అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే ప్రకాశం అయితే ధాన్యలక్ష్మి చెంప పగలగొడతారు. లాయర్ గారు, ఆ వీలునామాలో మా నాన్నగారు ఏమి రాశారో చెప్పిన తరువాత నాకు నా భార్యకి విడాకుల నోటీస్ కూడా ఇవ్వండి. నేను నా భార్యతో నేను విడాకులు తీసుకుంటాను, విడిపోతాను అని ప్రకాశం అయితే ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. అది విని ఒక్కసారే ధాన్యలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి, నాకు విడాకులు ఇస్తారా అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. నువ్వు నా కొడుకుని నీకు కోడలు నచ్చలేదని నా కోడలికి విడాకులు ఇవ్వమని చెప్పలేదా? నువ్వు ఇప్పుడు నాకు నచ్చలేదు, కానీ మా అమ్మ నువ్వు ఎంత గొడవ చేసినా, నీ వల్ల మా నాన్న ఆ పరిస్థితికి వచ్చినా నిన్ను ఒక్క మాట కూడా అనుమనలేదు. మా అమ్మ స్థానంలో ఎవరైనా అయితే నిన్ను మెడబట్టుకొని బయటికి గెంటేమని చెప్పేది అని అంటూ ఉంటాడు ప్రకాశం. అందరూ కూడా నిన్ను ఏమీ అనడం లేదని నీకు పొగరు ఎక్కువైపోయింది అని చెప్పడంతో అప్పుడే సుభాష్ అయితే ప్రకాశం ఆగరా నువ్వు, వీలునామాలో ఏం రాశారు అని అడుగుతూ ఉంటే ఆస్తి మొత్తానికి కూడా రాజు తన పెద్ద మనవడు రాజు భార్య తనే గైడెన్గా ఉంటుందని, ఆస్తి మొత్తం కూడా తన ఆధీనంలో ఉంటుందని సీతారామయ్య గారు రాశారు. పవర్ ఆఫ్ పట్టాని కావ్య గారికి అప్పగించారు. అదేవిధంగా తన ముగ్గురు మనవళ్ళకి పుట్టే మొదటి సంతానానికి ఈ ఆస్తి మొత్తం కూడా దక్కుతుందని, వాళ్ళ సంతానానికి వెళ్తుందని, అప్పటి వరకు ఆస్తిని అమ్ముకోవడం కానీ దుర్వినియోగం చేయడానికి కానీ వీల్లేదని వీలునామాలో రాశారు అని లాయర్ చెప్పడంతో అప్పుడు ఇక వీలునామాని చదువుతుంది తీసుకొని రుద్రాని. ఇక వీలునామాని చదివి రుద్రాని అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక అపర్ణ అయితే, అత్తయ్య ఇప్పుడు మీరు మనసు తేలిక చేసుకోండి, మావయ్య గారు చాలా తెలివిగా ఆస్తిని పంచారు అని అంటూ అపర్ణ చెప్తూ ఉంటుంది. విన్నావా ధాన్యలక్ష్మి, నీకు పుట్టబోయే మనవడికే ఆస్తి దక్కుతుంది అంటే కళ్యాణ్కి కూడా న్యాయం జరిగినట్టే. మరి ఇప్పుడు కోడల్ని తీసుకొస్తావో ఏం చేసుకుంటావో చేసుకో అని అంటూ అపర్ణ అయితే ధాన్యలక్ష్మికి షాకిస్తుంది. రుద్రాణి, నీకు పుట్టబోయే మనవడికే మావయ్య గారు ఆస్తి రాశారు, అయినా పిల్లలు పిల్లలకే కదా ఆస్తి మొత్తం ఉండాలంటారు, ఇప్పుడు నువ్వు ఆనందపడు అని అపర్ణ దెప్పి పొడుస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.